Dhawal Shumsher Rana నేపాల్కి సంబంధించిన ఒక ఎంపీ. ఆయన ఒక ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. US money was used to end Hinduism in Nepal because it was the last Hindu kingdom. మనందరికి తెలిసిందే, ఎప్పటి నుంచి మనం చదువుకుంటూ వస్తున్నాము, నేపాల్ అన్నది హిందూ రాష్ట్రం అనేసి, హిందూ దేశం. ప్రపంచంలో ఏదైనా హిందూ దేశం ఉంది అంటే చాలా మంది పిచ్చి సన్నాసులు ఏమనుకుంటారు అంటే భారతదేశం అనేసి రాసుకునేటోళ్ళు. అంటే మేము కూడా చిన్నప్పుడు ఈ క్వశ్చన్ ఆన్సర్స్, జవాబులు ఇవన్నీ ఉంటాయి కదా, so general knowledge question answers. So పూర్తి మెజారిటీ హిందూ దేశము ఏది అంటే భారతదేశం అని రాసేటోళ్ళం. దాని తర్వాత తెలిసిందంటే అరే భారతదేశం కాదురా, భారతదేశాన్ని సెక్యులర్ కంట్రీగా ఎప్పుడో మార్చేసిండ్రు వాళ్ళ పాలిటిక్స్ కోసము. అసలు ఈ హిందూ రాష్ట్రం వచ్చేసి నేపాల్ అనేసి. సో అప్పుడు మాకు నేపాల్ అన్న దానిపైన, నేపాల్ అనే దేశం పైన విపరీతమైన భక్తి శ్రద్ధలు అండ్ ఒక రకమైన రెస్పెక్ట్ అన్నది ఉండేది. అరే స్టిల్ they are Hindus అనేసి చెప్పుకుంటున్నారు, మనం మాత్రం ఇంకా సెక్యులర్ అని చెప్పుకుంటున్నాము, మనం ఇంకొక కోవలోకి వెళ్ళిపోయినాం అనేసి చిన్నప్పుడే అనిపించేది. అయితే ఇప్పుడు ఏంటంటే కమ్యూనిస్ట్ గవర్నమెంట్స్ అండ్ కొన్ని సెక్యులర్ గవర్నమెంట్స్ రాగానే అక్కడ ఏదైతే హిందూ రాష్ట్ర నేపాల్గా పేరున్న ఆ దేశాన్ని దాని తర్వాత సెక్యులర్ దేశంగా వాళ్ళు మార్చేసిండ్రు. అండ్ హిందూ రాష్ట్రాన్ని అక్కడ ఇంతకుముందు మొత్తం 99%, 100% అక్కడ కేవలం హిందువులు మాత్రమే ఉండేవాళ్ళు, హిందూ నేపాలీలు మాత్రమే ఉండేవాళ్ళు. దాని తర్వాత ఈ సెక్యులర్స్, ఈ కమ్యూనిస్టులు, ఈ వామపక్ష భావజాలాలు కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ముస్లిమ్స్ని తీసుకురావడం, లేకపోతే ఈ కన్వర్షన్స్కి ప్రేరేపించడము అండ్ ఈ క్రిస్టియానిటీని అక్కడ ప్రచారం చేయించడము ఇవన్నీ. అండ్ ఈ నేపాలీస్ కొంతమంది మన భారతదేశంలో వర్క్ చేసుకుంటున్నప్పుడు వాళ్ళు మతం మారి అక్కడికి వెళ్ళిన తర్వాత మతం మార్పించడము ఇవన్నీ జరుగుతున్నాయి. అయితే ఇలాంటి వాళ్ళకు సపోర్ట్ చేస్తూ యుఎస్ ఎయిడ్ దీన్ని సపోర్ట్ చేసింది. అండ్ యుఎస్ ఎయిడ్ కింద వీళ్ళకి ఫండ్స్ వచ్చేవి. ఆ ఫండ్స్ ద్వారా ఈ గవర్నమెంట్స్ ఏవైతే ఉన్నాయో సో ఈ దేశాన్ని హిందూ దేశం కాకుండా మార్చడానికైతే ట్రై చేశారు అనేసి అయితే ఇక్కడ ఈ ఎంపీ కనిపిస్తున్నారు. సో ఈ సదరు ఎంపీ అయితే మాట్లాడడం జరిగింది. అది ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ గా మారింది. మన భారతదేశంలో కూడా ఇలాంటివి మనం ఎన్నో రాష్ట్రాల్లో చూస్తూనే ఉన్నాము. మైనార్టీ అపీజ్మెంట్ కోసము బుజ్జగించడం అన్న పేరుతో వీళ్ళందరూ అక్కడికి వెళ్ళి ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేయడము అండ్ అక్కడున్న మైనార్టీస్ కి వంతన పాడుతూ మెజార్టీకి వెన్నుపోటు పొడవడము ఇలాంటివన్నీ మనం చూస్తూనే ఉన్నాము. ఇలాంటివన్నీ జరుగుతూనే ఉన్నాయి. సో భారతదేశం అందుకోసమే ఇప్పుడు సెక్యులర్ కంట్రీగా ఇప్పుడు పేరు పొందింది. దో మనం ఇక్కడ ఒక మెజార్టీ పీపుల్ ఉన్నా కూడా సో ఇది ఒక సెక్యులర్ దేశంగానే ఇప్పటికీ అండ్ ఫ్యూచర్లో కూడా పిలువబడుతుంది అనేసి చాలా మంది దీని గురించి మాట్లాడుతూనే ఉన్నారు. అయితే ఏదైతే మనకి ఇంకా ఆఖరికి మిగిలిపోయిన ఏదైతే దేశం ఉందో, ఆఖరికి కాదు అసలు ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నా కూడా హిందూ దేశాలు అన్నవి కేవలం ఈ 2, 3, 4 ఉండేవి. కింద శ్రీలంక, పైన నేపాల్, ఇటు పక్కన బంగ్లాదేశ్ కూడా మనదే ఉండేది అండ్ భూటాన్ ఇవన్నీ ఉండేవి. కాకపోతే ఇప్పుడు నేపాల్ అనేది సెపరేట్ అయిపోవడము, ఈ శ్రీలంక అనేది బౌద్ధిస్ట్ కంట్రీ అయిపోవడము, ఆ తర్వాత ఈ నేపాల్ని కూడా వీళ్ళు మార్చడం, ఇదంతా ఇప్పుడు జరుగుతూ వస్తుంది. ఏదైతే భారతదేశంలో జరిగిందో అది కూడా పక్క దేశంలోని హిందువులతో కూడా జరుగుతుంది అనేసి అయితే ఇక్కడ ఈ వీడియో సారాంశం.